ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రోజుల్లో మనం గమనిస్తుందంటే ప్రతి ఒక్కరు కూడా ఘనత కోరుకుంటున్నారు. మనం పనిచేసే ఆఫీసుల్లో ఘనత కోరుకుంటాం, తర్వాత మన యొక్క ఇళ్లలో ఘనత కోరుకుంటాం, మన స్నేహితుల మధ్యలో ఘనత కోరుకుంటాం, తర్వాత మనం ఎక్కడుంటే అక్కడ ఘనత కోరుకుంటాం. ఈనాడు రాజకీయాల్లో కూడా ఎక్కువ ఘనత కోరుకుంటారు. ఈ రోజుల్లో పాస్టర్లు కూడా ఎక్కువ ఘనత కోరుకుంటున్నారు. మత సంబంధమైనటువంటి వారు కూడా ఘనతను కోరుకుంటారు. అయితే సామెతల గ్రంథము 18:12 ఒక మాట ఉంది, ఘనతకు ముందు వినయముండును. కాబట్టి ఎవరికైతే వినయం ఉంటుందో వారు ఘనపరచబడతారు. ఇంట్లో ఘనపరచబడతారు, సమాజంలో ఘనపరచబడతారు. నీ యొక్క నువ్వు పరిపాలకుడు అయితే నిన్ను ప్రజలందరూ నిన్ను ప్రేమించి నిన్ను ఘనపరుస్తారు. నువ్వు మంచి బోధకుడు అయితే అందరూ నిన్ను ప్రేమించి నిన్ను ఘనపరుస్తూ వస్తారు. వినయం అనేది లేకపోతే, తగ్గింపు అనేది లేకపోతే, నేనే గొప్పవాడిని, నేనే జ్ఞానవంతుడిని అనుకున్నంతసేపు నిన్ను ఎవరు లెక్క చేయరు. అందుకని ఎంత గొప్పవాడమైనా, ఎంత ధనవంతుడైనా వినయాన్ని నేర్చుకో. అది బైబిల్లో ఉంది.